Welcome to studio N A P T S news channel. ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీకోసం అందిస్తున్నాం. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం గ్రామంలో వినాయక ఎస్టీ కాలనీ నందు సందర్శించిన జిల్లా కలెక్టర్ ఆనంద్. జిల్లా కలెక్టర్ ఎస్టీ కాలనీ నందు సందర్శించి వారికి సంబంధించిన పలు సమస్యలను అధికారుల సమక్షంలో విచారించి, ముఖ్యంగా ఎస్టీ కాలనీ నందు ఇరవై ఎనిమిది మంది పిల్లలకు కనీసం ఆధార్ కార్డు కూడా లేని దుస్థితి గమనించారు. కొన్ని కుటుంబాలకు రేషన్ కార్డులు కొరత ఉందని, తమ కాలనీలో కనీసం త్రాగునీటికి కూడా ఇబ్బంది పడుతున్నామని, త్రాగునీటి మాట అటుంచితే అవసరాలకు వాడుకునే నీరు కూడా ప్రక్కన పారుతున్న కాలువ నుండి తెచ్చుకోవాల్సిన దుస్థితి ఉందని, రెవెన్యూ అధికారులు ఏదైనా సమస్య ఉందని వారి దగ్గరికి వెళితే ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు అడుగుతున్నారని, అవి లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నామని, మాకు మా పక్క గృహాలు మాకు పక్కా గృహాలు కల్పించాలి అంటూ బాధను కలెక్టర్కు విన్నవించుకున్నారు. జిల్లా కలెక్టర్ ఆనంద్ మాట్లాడుతూ ఎస్టీ కాలనీ నందు అన్ని సమస్యల కంటే ముందు వారికి ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు ఏర్పాటు చేసి తదుపరి కార్యాచరణ ప్రకారం వారికి పక్కా గృహాలు ఏర్పాటు చేస్తామని, పక్కా గృహాలకు గాను భూమికి సంబంధించి ఎంఆర్ఓతో సంభాషించారని, త్రాగునీటి సమస్యను వెంటనే తీర్చేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుందని, అదేవిధంగా ఈ కాలనీ నందు అన్ని సమస్యలను మూడు నాలుగు నెలల లోపట్నే పరిష్కరించే విధంగా చర్యలు చేపడతామని హామీ ఇచ్చారు.
మీరు ఏదైనా పని చేస్తున్నారా?
పిల్లలు పనులకి వెళ్తారు సార్, పాసి పనులకి వెళ్తారు. వాళ్ళు అంటే పనులు లేని థాయిలాండ్ కాబట్టి పాసి పనులకి వెళ్తారు. వాళ్ళు ఏదైనా అంత అన్నం పెడితే తెచ్చుకొని తిని, ఏదైనా కోడి వస్తే అవి తెచ్చుకొని తింటే జాగ్రత్తగా బతుకుతారు. కుర్రోళ్ళు అయితే చేపలకి అటు వెళ్ళిపోతుంటారు, గుంట్ల మీదకి కర్ర పోతున్నాయి అట్లా వెళ్తుంటారు.
మళ్ళా వాయిసా? ఇప్పుడు మీరు చెప్పినట్టు ఒక టెన్ సెంట్ ఫిఫ్టీన్ సెంట్ ఉంటే ముప్పై మందికి మీరు టవర్ కట్టచ్చు అంటారు.
మనం అయితే ఒక ఇన్నోవేటివ్గా మన జిల్లాలో ప్లాన్ చేస్తే సార్ మనం ఒకటి
శాంక్షన్స్కి ఏం ఇబ్బంది లేదు.
మా సర్వే అన్నిట్లో తిరుగుతాం సార్. Wherever site is not available.
లోకల్గా మీరు మాట్లాడుకొని ఇలాంటివి కాలనీస్ ఉన్న చోట్ల, ల్యాండ్ లేని చోట్ల అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ సెంట్స్ డొనేట్ చేయించగలుగుతారు. ల్యాండ్ దీనికి ల్యాండ్ ఎక్విజిషన్ కాస్ట్ ఉంటుంది కదా, ఓన్లీ కన్స్ట్రక్షన్ కాస్ట్ వస్తుంది. బట్ ఆ స్టేజ్లో కన్స్ట్రక్షన్ ప్రాబ్లం ఏంటంటే టోటల్గా
ఇప్పుడు వీళ్ళు సిమ్ కార్డ్స్ ఎలా తీసుకుంటారంటే బజార్లు తీసేసుకుంటారు, ఆ నంబర్ ఇచ్చేస్తారు, ఎవరో నంబర్ వేసుకో.
నా నెంబర్ అదే ఆధార్ నెంబర్ ఉంటుంది, ఈమెయిల్ అంటే మొబైల్ నెంబర్ ఉంటుంది, ఈమెయిల్ ఐడి ఉంటుంది, రెండు దొరకదు.
ఇప్పుడు అప్డేట్ చేయాలంటే అది పెద్ద సమస్య అనమాట. అవును అవును, ఏమీ ఉండదు.
అవును సార్, అప్డేట్ కావట్లేదు సార్ దానివల్ల.
బయోమెట్రిక్ నెంబర్ తెలియదు. బయోమెట్రిక్ వెళ్తే ఇప్పుడు కొత్తగా చేయాలి.
పాత రోజులంటే విఆర్ఓ గారు పక్క నుండి ఇతను ఈ రెసిడెంట్ అని సర్టిఫికేట్ ఇస్తే అది యాక్సెప్ట్ చేస్తున్నాండి. ఇప్పుడు వచ్చిన సమస్య అది. ఇప్పుడు ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే అన్ని స్ట్రీమ్లైన్ చేయాలి వీళ్ళకి.
ఇప్పుడు ఈ ఈ విధంగా పది పదిహేను అంటే అంటే మీరు మిగిలిన వాళ్ళందరూ యాభై తొమ్మిది మంది చూసారా లేదంటే మీకు వచ్చిన మీకు వచ్చిన లిస్ట్ పిఓ గారి దగ్గర నుంచి వచ్చిన లిస్టులో ఎంతమంది ఉన్నారు ఈ ఊర్లో నుంచి?
చూసాం సార్, ఇక్కడ ఇక్కడే క్యాంప్ పెట్టారు సార్. యాభై యాభై ఎనిమిది మంది ఉన్నారు
ఆధార్ కార్డులు లేవని చెప్పి అంటే మేడం ఇచ్చిన లిస్టు,
లేను అని ప్లస్. అవును సార్, అవును. అంటే వీళ్ళు ఇచ్చిన లిస్ట్ సార్. అంటే ఇక్కడ
వీళ్ళు ఇచ్చిన లిస్ట్ కాదండి.
ఐటీడీఏ
పిఐటిడిఏ ద్వారా మనం ఎవ్రీ వారం రివ్యూ
ఐటీడీఏ ఐటీడీఏ
అంటే అది లేదులే మేడం.
చేస్తున్నాం కదా.
అంటే ఈ పిఎంయు టీం వాళ్ళు వీళ్ళు ఈ ఇది మిస్, ఈ విలేజ్
కొన్ని చేయలేదు.
ఈ ఏరియా మిస్ అయింది చేస్తున్నారు
మీ దాంట్లో లేదు.
సో అంటే వీళ్ళ దగ్గర నుంచి తీసుకున్నారు మీరు.
తీసుకున్నాం సార్.
తీసుకున్నాం. కొంతమందికి ఇక్కడ స్పెషల్ క్యాంప్ పెట్టినప్పుడు కూడా ఒక తొమ్మిది మందికి ఇచ్చాము సార్.
యాభై ఎనిమిదిలో పదిహేను మందికి ఈ విధంగా వస్తుంది, మిగిలిన మందికి
రిజెక్ట్ అవును సార్, రిజెక్ట్ అయ్యాను. పదిహేను మంది పెట్టున్నాం సార్, అప్డేట్ అయ్యి రావాలి. ఇంకా కొంతమందివి ఈ ఊర్లో రేరు సార్, వాడు అసలు ఇక్కడ పది రోజులు ఉంటారు, నెక్స్ట్ పది రోజులు చూసుకుని వచ్చేస్తుంటారు.
ఈ యాభై తొమ్మిదిలో చాలా మంది ఊర్లో లేరా లేరమ్మా ఈరోజు ఈ మధ్య మధ్యలో
అవును సార్, వస్తూ వెళ్తా ఉంటాం.
వస్తూ వెళ్తారు.
వాళ్ళు ఇక్కడ సరిగ్గా తిండి
అంటే యాభై ఎనిమిదిలో ఒక ముప్పై మంది దాకా మీరు అంటే పది ట్రై చేస్తాము.
అంతే సార్, చేసి పెట్టాం, ట్రై చేసాం సార్.
మిగిలిన ఇరవై ఎనిమిది మంది దొరకలేదన్నారు మీరు వచ్చినప్పుడు, కానీ వాళ్ళు లేరు, లేదంటే వాళ్ళు ఉన్నప్పుడు మీరు రాలేకపోయారు.
దొరకట్లేదు. అవును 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 సార్. క్యాంప్ కూడా ఇక్కడే పెట్టారు సార్.
మొన్న సైక్లోన్ రెయిన్స్ పడినప్పుడు వీళ్ళందరూ షిఫ్ట్ చేసి హై స్కూల్లో కూడా పెట్టాం సార్. మళ్ళీ రెయిన్స్ తగ్గిన తర్వాత మళ్ళీ అగైన్ వచ్చారు సార్. అంటే వీళ్ళకి అవసరం.
సార్ అది మాకు కనీసం తాగేదానికి కూడా నీళ్ళు ఇబ్బంది ఉంది.
ఈ కాలువలో నీళ్లు వాడతారండి, పక్కనే కాలువ ఉంది
కాలువలో నీళ్ళు తెచ్చుకొని తాగుతున్నాం సార్. కానీ ఉండేదానికి కూడా ఇల్లు ఇక్కడ బాగలేవు.
అదే
మా ఇల్లు బాగలేవు, అవి చూడను కానీ ఇప్పుడు మాకు.
నైట్ పాములు కూడా వస్తున్నాయి సార్ ఆ నెమ్ముకి ఇళ్ళల్లోకి. ఏంటంటే ఆ పాములు వచ్చినప్పుడు వీళ్ళు భయపడిపోతారు, కరుస్తాయి కదా. అట్లా చాలా మంది కూడా కరుస్తుంటాయి మన పాములు.
చేసి ఈ సచివాలయం సిబ్బందితో కూడా కోఆర్డినేట్ చేసుకొని చేయాలి సార్. చేస్తే ఒక వన్ ఇయర్ పడుతుంది సార్, అంత ఫాస్ట్గా అవ్వదు సార్.
అంత ఫాస్ట్గా అవ్వదు లేదా నాకు కూడా ఈ ఆధార్ది మాత్రమే అర్థమైంది.
అవును సార్, చాలా కష్టం అండి.
నాలుగు రోజుల నుంచి మనం మానిటర్ చేసి మొదలు పెడితే రెండు వందలు అయినాయి.
పాపం వీళ్ళేమో వస్తారు ఆఫీసర్లు, వీళ్ళు
తిరగలేక చచ్చిపోతున్నాం సార్. సచివాలయం పోతే అక్కడ కాదంటారు, అక్కడి నుంచి మళ్ళీ మున్సిపల్ ఆఫీస్కి అంటారు, అక్కడి నుంచి మళ్ళీ ఎంఆర్ ఆఫీస్, ఆర్డీ ఆఫీస్, ఇట్లా తిరిగి తిరిగి జ్వరం.
సత్యవతమ్మ, ఇప్పుడు రెండు విషయాలు. ఒకటి, కొన్ని అట్లాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కానీ మనోళ్ళు కూడా ఉండాలి కదా. ఇప్పుడు ఉదయం లేస్తే ఇప్పుడు వీళ్ళని ఈరోజు కలెక్టర్ గారు వస్తున్నారంటే ఇద్దరు కాపలా, అర్థమైందా? నేను ఒక అతను వచ్చి ఇక్కడ రాత్రి పొద్దుపోయిన దాకుండి వెళ్ళొద్దు మీరు ఉండండి అని, లేదంటే వీళ్ళు చీకటి ఆరు గంటలకు వెళ్ళిపోతారు.
అవును, అలాంటి అవును అలాంటి బెదిరింపులు కూడా ఉన్నాయి.
ఇప్పుడు వాళ్ళు ఎప్పుడు మళ్ళీ సాయంకాలం ఎప్పుడు వస్తారు తెలియదు.
అవును.
అధికారులకు కూడా ఏంటంటే మనం అందరం కలిసి చేస్తేనే.
సర్వే చేశాం సార్. మేము ఎంతమంది ఏమేమి కార్డ్స్ ఉన్నాయి, ఏమేమి కార్డ్స్ లేవని డోర్ టు డోర్ రాసుకొని వాటిలో ఐడెంటిఫై అయినట్టు ఇవి.
ఎక్కువ ఐటమ్స్ తీసుకున్నా కూడా మనం ఇంప్లిమెంట్ చేయలేము.
అవును సార్, అవును సార్, ఎస్
లిమిటెడ్గా ఒకటే రెండో యాక్టివిటీ చేసి అది సరిగా అవుతున్నాయి. మీరు చెప్పినట్టు వన్ ఇయర్ టూ ఇయర్ పడుతుంది. స్లోగా స్లోగా ఒక్కొక్క చిన్న చిన్న ఐటమ్.
పడుతుంది సార్.
ఇప్పుడు ఆధార్ తీసుకున్నాము, రైస్ ఇది తీసు అంటే జాబ్ కార్డ్ చేస్తాము, కొద్దిగా ఎన్జిఓస్తో కూడా సపోర్ట్ చేసేసుకొని కొంతమందికైనా పని కల్పించినట్టు చూస్తాము.
అవును సార్. ఇప్పుడు రెండు వేల ఐదు వందలు రేషన్ కార్డులు ఉన్నాయంటే సార్ దాదాపుగా పదివేల మందికి ఆధార్ కార్డులు ఉన్నట్టు ఫ్యామిలీస్. దాంట్లో మళ్ళీ మళ్ళీ సెగ్రిగేట్ చేయాలి. అంటే పనికి వెళ్ళే వాళ్ళు ఎంతమంది వెళ్ళగలరు? ఇప్పుడు ఇందాక చెప్పాం కదా సార్, వాళ్ళకి ఇద్దరు ఉన్నారనుకోండి, ఒకరు అగ్రికల్చర్ వర్క్ వెళ్ళండి, ఒకరు ఎన్ఆర్జీ, ఇట్లా సపోర్ట్ చేసి నెక్స్ట్ లైవ్లీహుడ్స్లో కొంచెం వీళ్ళకి ఏదైనా రుచి చూపిస్తే డెవలప్మెంట్, అప్పుడు కొంత కాన్ఫిడెన్స్ కూడా వస్తుంది సార్.
అట్లా సపోర్ట్ చేసి
మైగ్రేషన్ వెళ్లకుండా స్థిరంగా ఉండేదానికి అవకాశం ఉంది.
తీసుకొచ్చి ఉన్నారు. ఒకటి హౌసింగ్ సంబంధించిన సమస్యలు ఉన్నాయి. రెండోది మనకు ఉపాధి హామీ సంబంధించి చాలామంది పనికి అయితే ఇక్కడ నుంచి ఐదర్ ఇంట్రెస్ట్ చూపించట్లేదు, లేదంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మనం ఇవ్వలేకపోతున్నాము. ఈ విషయానికి ప్రతి ఒక్కరికి అంటే ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో అందరికీ కనీసం జాబ్ కార్డులు ఇచ్చి పని కల్పించినట్టు ప్రయత్నం చేస్తాము. మూడో విషయం ఏంటంటే హౌసింగ్ సంబంధించి చాలామంది గుడిసెలో ఇళ్ళలో ఉంటున్నాయి. దీనికి ఈ ఫస్ట్ నేను చెప్పిన ఆధార్ కార్డు, అదేవిధంగా రేషన్ కార్డుతో లింకప్ అయి లింక్ అయిపోయి ఉంటాయి ఈ హౌసింగ్ సమస్య కూడా. ఎందుకంటే ఆధార్ కార్డు రైస్ కార్డ్స్ ఉన్నట్లయితేనే మనం అక్కడ హౌస్ సైట్ ఎలిజిబిలిటీ వస్తాయి, హౌస్ సైట్ ఎలిజిబిలిటీ వస్తే శాంక్షన్స్ వస్తాయి. సో అది కాబట్టి ఇదన్నీ కూడా లింక్ ఉన్నా కాబట్టి ఆ హౌసింగ్ హౌసింగ్ ఏ విధంగా శాంక్షన్ ఇస్తామని కొద్దిగా చెక్ చేస్తాము. ఎందుకంటే అదంతా ఈజీగా సాల్వ్ అయిన ఒక సమస్య కాదు. దానికి ఫస్ట్ ల్యాండ్ సఫిషియెంట్గా ల్యాండ్ చూసుకోవాలి. ల్యాండ్ అవైలబిలిటీ ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడైనా మనం ఆల్రెడీ ల్యాండ్ ఇచ్చి అసలు వర్క్ స్టార్ట్ అవ్వలేన ఆ ప్రాంతం ఏదైనా ఉందా, అలా మ్యాప్ చేయగలుగుతామా అది చూస్తాము. అలా ఉన్నట్లయితే ఖచ్చితంగా అక్కడ మ్యాప్ చేసేసుకొని అక్కడ ప్లాట్ ఇచ్చినట్టు ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఈ మధ్యలో ఇప్పుడు హౌసింగ్ సర్వే అయితే జరుగుతున్నాయి. హౌస్ ప్లాట్ ఉన్నా సరే లేనా సరే housing eligibility income income certificate base చేసేసుకొని హౌసింగ్ ఎలిజిబిలిటీ చేయమని చెప్పి పీడీ హౌసింగ్ గారికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగినాయి. ఆ విధంగా కూడా ఫాలోఅప్ చేస్తాము. ఈ యొక్క ఐదారు సమస్యలు, అదేవిధంగా వాటర్ సమస్య కూడా ఉన్నాయి. అంటే ఈ యొక్క ఊర్లో కొంతవరకు సరిగా నీళ్ళు అందించలేని పరిస్థితిలో ఉన్నాము, అది కూడా సాల్వ్ చేస్తాము. సో ఈ యొక్క ఫస్ట్ నేను చెప్పిన మూడు సమస్యలు అంటే కొంత చాలా కాలం నుంచి ఉన్నాయి. అంటే అంత ఫాస్ట్గా కూడా మనం సాల్వ్ చేయలేము, కొద్దిగా ఇబ్బందులు అయితే ఉన్నాయి. కానీ నెక్స్ట్ ఒక మూడు నాలుగు నెలలు ఖచ్చితంగా దీని మీద వర్క్ చేస్తాము. ఎంత వీలైన వరకు మన ఆధార్ కార్డులు, అదేవిధంగా జాబ్ కార్డులు, అదేవిధంగా హౌసింగ్, ఈ మూడు ఇచ్చినట్లయితే కొంతవరకు మార్పులు తీసుకొస్తామని అనుకున్నాను. Thanks.
మేము తెచ్చుకొని ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు చనిపోతున్నారు. దాని మీద
See, దీనికి సంబంధించి ఇప్పుడు అంటే మీరు ఇంతకు ముందు కూడా ఇంతకు ముందు గ్రామాల్లో కూడా వెళ్ళినప్పుడు చెప్పి ఉన్నాను. ఎస్పీ గారితో ఒకసారి డిస్కస్ చేస్తాము ఏ విధంగా చేస్తామని చెప్పి. అంటే స్పెసిఫిక్ లొకేషన్స్ ఏదైనా ఈ విధంగా సప్లై ఉన్నట్టు ఏదైనా దృష్టిలో తీసుకురాగలుగుతాము అంటే పోలీస్తో కూడా మాట్లాడుకొని అది ఒకసారి చెక్ చేస్తాము. అంటే మీరు ఇప్పుడు దృష్టిలో తీసుకొచ్చారు, ఏ విధంగా సాల్వ్ చేయాలని ఇప్పుడు ఈ రోజే సలహాలు ఇవ్వలేము. కన్సర్న్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఒకసారి మాట్లాడుకొని ఏ విధంగా చేయాలని ఒకసారి చూస్తాం. చేయడం అయితే జరిగినాయి. రెండు కాలనీస్ ఈరోజు విజిట్ చేసి ఉన్నాము, వాళ్ళందరితో కూడా ఇంటరాక్ట్ అయి ఉన్నాము. ఒక ఐదారు విషయాలు దృష్టికి వచ్చినాయి. అంటే లాస్ట్ ఒక రెండు మూడు నెలల నుంచి కూడా కొంత ఆధార్ కార్డు ఇప్పించడంలో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి ప్రయత్నం చేస్తున్నాము. కానీ మనం అనుకున్నట్టు అంత ఒక ప్రోగ్రెస్ అయితే రావట్లేదు. అంటే రకరకాల ఇష్యూస్ ఉన్నాయి. అక్కడ ఆధార్ కార్డు ఇచ్చినప్పుడు అది కొద్దిగా లాంగ్ ప్రొసీజర్. మనకు లేట్ రిజిస్ట్రేషన్ ఆఫ్ బర్త్ చేయించిన తర్వాతనే మళ్ళీ ఆధార్ కార్డు ఇవ్వగలుగుతున్నాము. సో అది ఇంకొక గట్టిగా క్యాంపెయిన్ మనం ముందుకు తీసుకెళ్తాము. అన్ని.